హే హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? Welcome to my channel Mamata. ఈరోజు అయితే నేను హెల్దీ రెసిపీ అనేది చేస్తున్నాను. అదేంటో కాదు, రొటీన్ అందరూ చేస్తారు, సో నేను కూడా చేస్తున్నాను. ఆ వీడియో లాస్ట్ వరకు చూడండి. మళ్ళీ జాబ్ కోసం మళ్ళీ చెప్తాను. ఎవరికైతే యూస్ఫుల్ అవుతుందో వెళ్ళొచ్చు. ఇంటర్వ్యూస్ కూడా అవుతున్నాయి దాంట్లోని. దానికోసం చెప్పాలంటే మీరు లాస్ట్ వరకు చూడాలి, ఓకేనా? లాస్ట్ వరకు చూడకపోతే మీకు అస్సలు తెలియదు, అసలు అర్థం కాదు ఎక్కడ ప్లేస్ అనేది. ఈరోజు అయితే నేను కర్రీ బీన్స్ ఫ్రై చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలా ఇలా చేసి మా బాబుకు పెడతాను అనమాట. కారం కొంచెం తక్కువ వేసి నేనైతే ఇలా చేసుకుంటాను, ఓకేనా? ముందుగా మనం కళాయి వేసి తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక పోపులు అవన్నీ వేసేసుకోవాలి. తర్వాత మనం ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడే దానికి టేస్ట్గా ఉంటుంది. టేస్ట్గా ఉంటే బాగుంటుంది కదా తినడానికి. పెద్ద పెద్ద ముక్కలు అనుకో మళ్ళీ అవి వేగవు బేగా, సో అందుకనే ఇలాగ వేసుకోవాలి. తర్వాత బీన్స్ కొంచెం ఫ్రై అయ్యాక బీన్స్ మనం కడుక్కొని కట్ చేసుకొని వేసేసుకోవాలన్నమాట. నేను రెండు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను, ఎక్కువ వేసుకోలేదు. సో అండ్ కొంచెం ఉప్పు పసుపు వేసుకోవాలి. కారం మాత్రం లాస్ట్లో వేసుకోవాలి. ఇప్పుడు వేసేసుకుంటే అది కుక్ అవ్వదు సరిగా. లాస్ట్లో వేసుకుంటే మనకి చాలా బాగుంటుంది అనమాట. నేనైతే ఎప్పుడు లాస్ట్లోనే వేస్తాను. సో ఈ విధంగా మనం కలుపుకోవాలి. సో ఈలోపు మనం జాబ్ కోసం నేను చెప్తాను. మనం టెక్ మహీంద్ర అని చెప్పాను కదా, వెళ్ళొచ్చు పర్లేదు, కాకపోతే నాకు అలా అనిపించింది, ఓకేనా? మళ్ళీ డబ్ల్యూఎన్ఎస్లో కూడా అవుతున్నాయి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నదో వాళ్ళు వెళ్ళండి, ఓకేనా? వాళ్ళు ఫస్ట్ నుంచి మరి మనకి టైపింగ్ టెస్ట్ అనేది చూస్తారనమాట. ఎవరైతే వెళ్తారో వెళ్తారనుకుంటున్నారో వాళ్ళు చెప్తున్నాను. టైపింగ్ టెస్ట్ పెడతారు. ట్వంటీ ఫైవ్ రావాలి స్పీడ్ అనేది. నాకైతే వచ్చింది, కాకపోతే ఎక్స్పీరియన్స్ కదా, దానికోసం ఇప్పుడు తీసుకోవట్లేదు, ఫ్రెషర్స్కి అని చెప్పారు. సో అందుకనే వచ్చేసాము. ఫ్రెషర్స్కి మాత్రమే, అంటే ఇప్పుడు రిలీవ్ అవుతున్నారు కదా వాళ్ళకి మాత్రమే అంట. సో ట్వంటీ ఫైవ్ స్పీడ్ అంటే చాలు. సో మీరు కూడా టైపింగ్ స్పీడ్ అనేది కొంచెం ఇంక్రీజ్ చేసుకుంటే సరిపోతుంది, ఓకేనా? నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకో జాబ్ కోసం నేను చెప్తాను, ఓకేనా? అంతవరకు నా వీడియో ఛానల్ని చూసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. చూడండి, ఇలాగ మనం ఫ్రై చేసుకొని ఆ మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకుంటే మనకి ఇలాగ ముక్క అనేది సాఫ్ట్గా ఉంటుందన్నమాట. అయిపోయాక కొంచెం కారం వేసుకోవాలి, ఒక టీ స్పూన్స్ కారం వేసుకోవాలి, ఎక్కువ వద్దు. మా బాబు ఎక్కువ తినడు కాబట్టి నేను కొంచెమే వేసుకున్నాను. సో ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, హోటల్ స్టైల్లోనే ఉంటుంది. దీనిలో మిక్సింగ్ ఏమైనా వేసుకోవచ్చు. అదేంటంటే కొబ్బరి కూర అలాంటిది వేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ ప్రజెంట్ అవి ఏమీ లేవు కాబట్టి సో నేనేమీ వేయలేదు. ఇదండి మన video. Thank you so much for watching my video.